నీ పేరు? హరీష్. లైసెన్స్ ఉందా? చూపారు. అయినా మనం టెస్ట్ చేస్తాను. ఏ బండ్లు ఇక్కడ పట్టుకున్నాను. నాగర్కర్నూల్ ట్రాఫిక్లో వింగ్లో భాగంగా నాగర్కర్నూల్లో రోజు రోజు పెరిగిపోతున్న రద్దీలో భాగంచుకొని నాగర్కర్నూల్లో టౌన్ కాబట్టి డిస్టిక్ కొత్తగా డెవలప్మెంట్ అయింది కాబట్టి కాలేజీలు కూడా అదే విధంగా బాగా డెవలప్మెంట్ అవుతున్నాయి. కాలేజీలోకి వెళ్ళే స్టూడెంట్స్ కానీ, స్కూల్లోకి వెళ్ళే స్టూడెంట్స్ కానీ వాళ్ళ పేరెంట్స్ తెలిసి తెలియక ఇవ్వడం వల్ల, లేకపోతే వీళ్ళందరూ వీళ్ళు స్వతహా వాళ్ళ పేరెంట్స్ చెప్పకుండా బండి తీసుకొని కాలేజీలకు రావడం, ఇష్టానుసారంగా ముగ్గురు ఇద్దరు స్టూడెంట్స్ ఎక్కేసి కట్లు కొట్టుకుంటా తిరగడం జరుగుతుంది. మాకు డిపోల డిపో మేనేజర్ కానీ డిపో వాళ్ళు కానీ మాకు కొన్ని కంప్లైంట్ చేయడం జరిగింది. బస్ స్టాండ్ ఎస్పెషల్లీ కావాలని చెప్పేసి వాంటెడ్లీ ర్యాష్ డ్రైవింగ్ కొడతారని చెప్పి చెప్పడం జరిగింది. దాన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు నాగర్కర్నూల్ బస్ స్టాండ్లో స్పెషల్ రైడ్ కేటాయించడం జరిగింది. ఈ స్పెషల్ రైడ్లో ఇప్పటివరకు రన్ అవుతూనే ఉంది. ఇప్పటివరకు ఒక ఐదు బండ్లు మైనర్ డ్రైవింగ్ వెహికల్ సంబంధించి చేస్తున్నాం. వీళ్ళందరినీ సైడ్ తీసుకున్నాము. వీళ్ళందరికీ కౌన్సిలింగ్ కండక్ట్ చేసి వీళ్ళ పేరెంట్స్తో గిట్ట మాట్లాడి కౌన్సిలింగ్ కండక్ట్ చేసి వాళ్ళకు డిసిప్లినరీ యాక్షన్ ఏదైతే ఉందో దాని ప్రకారం చలాన్ విధించేసి వీళ్ళను మళ్ళీ వాళ్ళు తిరిగి కాలేజీలకు జాయిన్ అయ్యేటట్టు బుద్ధి చెప్పిన విధంగా ఉంటుందని కోరుకుంటున్నాను.